C T V.
వివిధ పోటీ పరీక్షలకు పట్టణాల్లో శిక్షణ తీసుకుంటే వేలల్లో ఖర్చు వస్తుంది. నిరుపేదల కోసం బాసటగా నిలిచేందుకు కుమురం భీం జిల్లా కాగజ్నగర్ డిఆర్సీలో పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో ఉచితంగా విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నారు. ఈ శిక్షణలో వివిధ అంశాల బోధిస్తున్న నిపుణులైన ఉపాధ్యాయులు ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఉచితంగా శిక్షణ ఇచ్చి అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. జిల్లా విద్యాశాఖ అధికారి యాదయ్య, జిల్లా సైన్స్ అధికారి మధుకర్, ఎంఈఓ ప్రభాకర్ పర్యవేక్షణలో ఈ ఉచిత శిక్షణ కొనసాగిస్తున్నారు. ఉపాధ్యాయులు చేస్తున్న చక్కటి సేవలను అంతా అభినందిస్తున్నారు. ఈ శిక్షణపై అందిస్తున్న స్పెషల్ స్టోరీ మీ సిటీ న్యూస్ లో.
How many terms? How many terms of A P? How many terms of A P? How many terms of A P minus six comma minus eleven by two are needed are needed are needed to obtain to obtain a sum of a sum of a sum of minus twenty-five? Okay, a sum of minus twenty-five. How many terms of A P minus six comma minus eleven by two comma minus five are needed to obtain? Terms అన్ని ఎలా ఉన్నాయి? ఏపీలో ఉన్నాయి. ఈ ఈ ఏపీ ఎన్ని టర్మ్స్ ని యాడ్ చేస్తే మనకు మైనస్ ట్వంటీ ఫైవ్ కు ఈక్వల్ అవుతుంది అనేది ఇక్కడ క్వశ్చన్. ఇలాంటి ఎన్ని టర్మ్స్ ని ఈక్వల్ చేస్తే ఎంత ఈక్వల్ కావాలి? మైనస్ ట్వంటీ ఫైవ్ కి ఈక్వల్ కావాలి. అంటే ఏ ఫార్ములా యూజ్ చేయాలి? Sum of the n terms of arithmetic progression. Formula ఏంటి చెప్పండి? S N is equal
Akash, I'm from Z P H S Mangri High School. ఇక ఈ కోచింగ్ సెంటర్ వచ్చేసి మాకు సార్ వాళ్ళు గ్రూప్లో పెట్టారు. ఈ కోచింగ్ సెంటర్కి వచ్చినప్పటికెళ్ళి మంచిగా సార్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ప్లస్ మాకు స్కూల్ కంటే ఇక్కడ చాలా మంచిగా చెప్తున్నారు.
నా పేరు సిడమ విష్ణు. నేను జెడ్సీ సిర్పూర్లో చదువుతున్నాను. అట్లాగే ఈ ఇన్ఫర్మేషన్ ఎట్లా వచ్చిందంటే పాంప్లెట్స్ ద్వారా అన్ని సార్స్ కూడా ఎక్స్ప్లెయిన్, అలాగే మా స్టూడెంట్స్లో కూడా మేము చదువుకున్నాం. అందుకని సార్ వాళ్ళు చెప్పడం ద్వారా ఈ కోచింగ్ ఫ్రీ కోచింగ్ గురించి తెలుసు మాకు. అట్లాగే దీనివల్ల మాకు ఎంత అంటే పాలిటెక్నిక్ సీట్ వచ్చిందంటే చాలా మాకు యూస్ఫుల్. అట్లా కాకుండా ఇంకా ఈ ఫ్యూచర్లో కూడా మాకు ఎంత యూజ్ అవుతుంది. ఇది చాలా ఎడ్యుకేషన్ కూడా బాగా యూజ్ అవుతుంది. అక్కడికంటే ఇక్కడ చక్కగా ఎక్స్ప్లెయిన్ జరుగుతుంది. అలాగే ఏ డౌట్స్ వచ్చినా కూడా క్లియర్ అవుతున్నాయి మాకు. ఎట్లా సమస్య రాకుండా సార్ వాళ్ళు చాలా చక్కగా చూసుకుంటున్నారు. ఈ కోచింగ్ పెట్టినందుకు ధన్యవాదాలు.
నేను ఇక్కడ రుద్రపూర్ నుంచి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని టాపిక్స్ నాకు అర్థమయ్యేటట్టు సింపుల్ మెథడ్లో చెప్తున్నారు. ఇప్పుడు నేను అన్ని సబ్జెక్ట్స్లో పర్ఫెక్ట్ అవుతున్నాను.
వస్తున్నాం. ఇక్కడ కోచింగ్ ఉందని మా సార్ వాళ్ళు చెప్పారు. అందుకనేసి కొద్దిగా నేర్చుకోవడం, మంచిగా నేర్చుకొని మంచి రిజల్ట్ సంపాదించాలని మంచి స్కూల్లో జాయిన్ అవ్వాలి.
సెంటర్ మాకు లైఫ్లో కూడా చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ సార్స్ అన్ని సబ్జెక్టులు క్లియర్గా చెప్తున్నారు. ఏ డౌట్ ఉన్నా కానీ క్లారిటీగా మాకు చెప్తున్నారు. ఈ కోచింగ్ సెంటర్ వల్ల మా ఫ్యూచర్స్ కూడా బాగుపడతాయి. Thank you.
పేరు నా పేరు మోహన్. నేను జెడ్పీఎస్సీ చింతగూడ హై స్కూల్లో స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్గా పనిచేస్తున్నాను. గత నాలుగు సంవత్సరాల నుండి డిఆర్సి కాగజ్ నగర్లో, కాగజ్ నగర్ మండలంతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నటువంటి వివిధ మండలాల నుండి పేద విద్యార్థులు ఇక్కడ పాలిటెక్నిక్ మరియు టీఎస్ఆర్జేసి ఎంట్రన్స్లు రాయడానికి వాళ్ళకి కావాల్సినటువంటి నైపుణ్యాలు పెంపొందించడానికి ఉచితంగా ఇక్కడ శిక్షణ అందించడం జరుగుతుంది. దానిలో భాగంగా నేను గత నాలుగు సంవత్సరాల నుండి మ్యాథ్స్ బోధిస్తున్నాను. లాస్ట్ త్రీ ఇయర్స్లో చాలామంది విద్యార్థులు ఇక్కడ కోచింగ్ తీసుకున్నటువంటి వాళ్ళు మంచి మంచి కాలేజీలలో సీటు సంపాదించి వాళ్ళు ఇప్పుడు కొంతమంది ఇంజనీరింగ్ చదువుతున్నారు. వాళ్ళతో పాటు ఇంకా కొంతమంది నీట్ తర్వాత జేఈ అడ్వాన్స్ మెయిన్స్లో కూడా మంచి మార్కులు వాళ్ళు సాధించి ఉన్నత విద్యా సంస్థల్లో చదువుకోవడం జరుగుతున్నది, అందించడం జరుగుతుంది. దీనిలో ముఖ్యంగా డిఎస్ఓ మధుకర్ సార్ గారు చాలా చొరవ తీసుకొని వాళ్ళకు మంచినీళ్ళ సౌకర్యంతో రోజు మధ్యాహ్నం పూట క్లాస్ అయిపోగానే బనా లాంటి సౌకర్యాలు కూడా వాళ్ళకు అందించడం జరుగుతుంది. దీంతో ఎంతోమంది పిల్లలకు ప్రయోజనం కలుగుతుంది. ఇదే కోచింగ్ కనుక అదే హైదరాబాద్లో కానీ లేదా ఎక్కడైనా వేరే ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లో కనుక తీసుకున్నట్లయితే కనీసం ఒక ఇరవై వేలు ఒక విద్యార్థికి తీసుకుంటారు. కానీ అలా ఇక్కడ ఎలాంటి ఒక్క రూపాయి కూడా వాళ్ళ దగ్గర తీసుకోకుండా పూర్తిగా ఒక సామాజిక సేవ అనే దృక్పథ భావంతో వాళ్ళకు కోచింగ్ అందించడం జరుగుతుంది.
ఓకే. నా పేరు శ్యామ్ సుందర్. నేను school assistant physical science Sirpur మండలంలో పనిచేస్తున్నా. ముఖ్యంగా గత నాలుగు సంవత్సరాల నుంచి నేను ఈ కోచింగ్ సెంటర్లో కెమిస్ట్రీ పాఠాలు చెప్తున్నా. ముఖ్యంగా ఈ ఆసిఫాబాద్ జిల్లా చాలా వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంతంలో ముందుంచడం కోసం మేమందరూ ఉపాధ్యాయులం చాలామంది కలిసి, మధుకర్ సార్తో సహా మేమందరం కలిసి ఈ ఏరియాలో అన్ని అంటే అన్ని ఇంటర్మీడియట్లో స్థాయిలో ఉన్న కో అంటే పాల్ పాల్సెట్ కావచ్చు, టీఎస్ ఆర్జెస్ కావచ్చు, వివిధ దాంట్లో మంచి ర్యాంకులు సాధించడం కోసం, విద్యార్థులను ముందుంచడం కోసం మా వంతు మేము కృషి చేస్తున్నాం. ఈ కోచింగ్ సెంటర్ జిల్లా నుంచి అన్ని మండలాల నుంచి కూడా రావడం జరుగుతుంది. ఓకే.
మూడు సంవత్సరాలుగా ఈ పాలిటెక్నిక్ మన టీఎస్ఆర్సీకి సంబంధించి కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ పిల్లలు మారుమూల ప్రాంతాల నుండి కూడా వచ్చి వాళ్ళు అంటే ఇంట్రెస్ట్గా ఉండడం జరుగుతుంది. ఇందులో భాగంగా మా ఉపాధ్యాయుల తరపున వేసవిలో ఉన్నప్పటికీ కూడా మా వంతుగా చిన్న సహాయంగా ఈ కోచింగ్ నిర్వహణలో మేము భాగస్వామ్యం చాలా సంతోషిస్తున్నాము. విద్యార్థులు కూడా చక్కగా గతంలో కూడా మంచి మంచి ర్యాంకులు వచ్చాయి. ఇది ముందు ముందు కూడా ఇలా కొనసాగుతుందని చెప్పండి.
గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా గత నెల ఏడవ తారీఖు నుండి ఈ పాలిసెట్కి సంబంధించిన ఎంట్రన్స్ ఎగ్జామ్కి సంబంధించిన కోర్సును ప్రారంభ ప్రారంభించడం జరిగింది. దీనికి జిల్లా విద్యాశాఖ అధికారి కన్వీనర్గా మరియు మండల స్థాయిలో నేను కో కన్వీనర్గా మరియు science office district science officer Madhukar గారు కన్వీనర్గా ఈ కార్యక్రమానికి ఉండడం జరుగుతూ ఉంది. మరి దీంట్లో ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే కూడా ఎక్కువ మంది విద్యార్థులు, దాదాపు నూట అరవై ఎనిమిది మంది విద్యార్థులు ఈ ఫ్రీ పాలిటెక్నిక్ కోచింగ్ మన మండల విద్యావనరుల కేంద్రంలో తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి దీంట్లో పోయినసారి కంటే కూడా ఈసారి మంచి ఫలితాలు వస్తాయని చెప్పేసి ఆశిస్తున్నాం. మాకు మంచి ఫ్యాకల్టీ ఎవరైతే మాకు డిఆర్ డిస్ట్రిక్ట్ రీసోర్స్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ కార్యక్రమంలో నిమగ్నం చేసి ఈ కార్యక్రమం యొక్క కోఆర్డినేటర్ అయిన మధుకర్ గారి ఆధ్వర్యంలో సబ్జెక్ట్ నిపుణులు కూడా వాళ్ళతోని కూడా ఈ క్లాసులు నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి గతంలో కంటే కూడా ఈసారి మెరుగైన ఫలితాలు సాధిస్తామని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. మరి దీనికి దీనికోసం విద్యార్థులందరూ కూడా సుదూర ప్రాంతాల నుండి, జిల్లాలోని మారుమూల ప్రాంతాల నుండి, అన్ని మండలాల నుంచి కూడా ఈ కోచింగ్కు ఉదయం ఎనిమిది గంటల నుంచి ఒంటి గంట వరకు రావడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించిన ఒకటి మోడల్ టెస్ట్ కూడా నిన్ననే నిర్వహించడం జరిగింది. మరి ఇంకొక టెస్ట్ కూడా నిర్వహించాల్సి ఉంది. మరి మంచి ఫలితాలు వస్తాయని చెప్పేసి ఆశిస్తున్నాను.
పాలిసెట్ ఉచిత శిక్షణ కార్యక్రమము పాఠశాల విద్యాశాఖ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఆధ్వర్యం లోపల కాగజ్నగర్ డిఆర్సిలో గత మూడు సంవత్సరాల నుండి నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వన్ నాట్ ఎయిట్ మెంబర్స్ హాజరు కాగా నైంటీ ఎయిట్ మెంబర్స్ అడ్మిషన్స్ పొందారు. అదేవిధంగా టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వన్ ఫిఫ్టీ మెంబర్స్ హాజరు కాగా వన్ ట్వంటీ వన్ మెంబర్స్ వివిధ రకాల కళాశాల లోపల అడ్మిషన్ అనేది పొందడం జరిగింది. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా ప్రారంభించడం జరిగింది. జిల్లా విద్యాశాఖ అధికారి కన్వీనర్గా, మండల విద్యాశాఖ అధికారి కో కన్వీనర్గా నా కోఆర్డినేషన్ లోపల జిల్లా లోపల అత్యంత సీనియర్ ఉపాధ్యాయులు మరియు రిసోర్స్ పర్సన్స్ అయినటువంటి ఉపాధ్యాయుల సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఏ ఏ ఉపాధ్యాయులు అయితే స్వచ్ఛందంగా ముందుకు వచ్చిండ్రో ఆ ఉపాధ్యాయులే ఈ కోచింగ్ లోపల భాగస్వాములు అవుతున్నారు. దాదాపు జిల్లాలో జిల్లాలో అన్ని ప్రాంతాల నుండి విద్యార్థులు హాజరవుతున్నారు. అన్ని మండలాల నుండి చింతలమానపల్లి, పెంచికల్పేట్, వాంకిడి లాంటి ప్రదేశాల నుంచి కూడా ఉదయం ఎనిమిది గంటలకే షార్ప్గా చేరుకుంటున్నారు పిల్లలు. కరెక్ట్ ఎగ్జాక్ట్లీ క్లాస్ ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. వన్ ఓ క్లాక్ వరకు ఎవ్రీడే క్లాసెస్ అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే బోధన జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా మెరుగైన ఫలితాలని సాధించడం జరుగుతుంది. ఈ విద్యార్థులకు ఒక పాలిసెట్ కోచింగే కాకుండా టీఎస్ఆర్జేసీ లాంటి ప్రవేశ పరీక్షలు మరియు స్కాలర్షిప్ ఎగ్జామ్స్ కూడా చాలా వరకు ఏమేమి ఉంటున్నాయో అన్నింటిని పరిచయం చేస్తూ ఇక్కడ రాయించడం అనేది జరుగుతుంది. వాళ్ళకు తప్పనిసరిగా వాళ్ళ జీవితంలో వాళ్ళకి తోడ్పాటుగా ఉండడానికి వీలవుతుంది. ఇది కే ఇది ఈ కొమరంభీం ప్రాంతం లోపల ఉన్న గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఆర్థిక వనరులు లేనటువంటి ఆర్థిక వసతులు లేనటువంటి కుటుంబాల పిల్లలకి ఇది ఉపయోగకరంగా ఉంటుందనే భావించిన దానికి అందరి సహకారంతో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. Thank you.
Komaram Bheem Asifabad జిల్లా కాగజ్నగర్ మండలం డిఆర్సి సెంటర్లో విద్యా పదో తరగతి చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులకు వారు పై చదువులు చదవడానికి కావాల్సిన మెలకువలు నేర్పించాలనే ఉద్దేశంతో ఉచిత కోచింగ్ క్యాంపు గత ఇరవై ఐదు రోజుల నుంచి నిర్వహించడం జరిగింది. దాంట్లో పాలిటెక్నిక్ ఎంట్రన్స్, అట్లాగే రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలో అడ్మిషన్స్ కొరకు, అట్లాగే విద్యార్థిని విద్యార్థులకు పై చదువులకు కావాల్సినటువంటి పోటీ పరీక్షలకు సమాయత్తం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో వారు భవిష్యత్తులో ఏ పరీక్ష రాసినా కూడా ఈజీగా రాసే విధంగా మెలకువలు నేర్చడంతో పాటు ఏదైతే జూనియర్ కాలేజ్ కావచ్చు, పాలిటెక్నిక్ ఎంట్రన్స్ కావచ్చు, ఉపకార స్కాలర్షిప్ సంబంధించిన పరీక్షలలో ఈ విద్యార్థిని విద్యార్థులు నూట అరవై నాలుగు మంది రిజిస్టర్ చేసుకొని ప్రతిరోజు ఉదయం నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా జాయిన్ అవుతున్నారు. దీనికి ఉచితంగా ఎటువంటి ఫీజు లేకుండా జిల్లా విద్యాశాఖ తరఫున పూర్తి ఉచితంగా ఈ కోచింగ్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. దీనికి ప్రభు ప్రభుత్వ ఉపాధ్యాయులు, అట్లాగే సైన్స్ ఆఫీసర్ మరియు మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ ప్రతిరోజు కూడా కావాల్సిన రిసోర్స్ కావచ్చు, వాళ్ళకి కావాల్సిన వసతులు కావచ్చు కల్పించి వాళ్ళని పరీక్షలకు సమాయత్తం చేయడం జరిగింది. మరి దీంట్లో భాగంగా విద్యార్థిని విద్యార్థులు కూడా తమ యొక్క సందేహాలను నివృత్తి చేసుకుని ఏదైతే పరీక్ష రాయబోతున్నారో ఆ పరీక్షలో బెటర్ పెర్ఫార్మెన్స్ చేస్తూ వాళ్ళకు మంచి ర్యాంక్ పొంది పాలిటెక్నిక్లో సీట్ పొందడం, అట్లాగే రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలో సీటు పొందడానికి ఈ ఉచిత కోచింగ్ క్యాంప్ అనేది చాలా ఉపయోగపడ పడుతూ ఉంది. మరి ఈ విద్యార్థిని విద్యార్థులు ఈ కోచింగ్ సద్వినియోగం చేసుకొని వారి పై చదువులకు ఉపయోగపడే విధంగా ఈ క్యాంపుని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. అట్లాగే గత ఐదు సంవత్సరాలుగా ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించి క్యాంపు నిర్వహించి వేలాది మంది విద్యార్థిని విద్యార్థుల్ని పై చదువులకి, అట్లాగే ఈ స్కాలర్షిప్ టెస్టులకు సంబంధించి కావచ్చు, పాలిటెక్నిక్ కోచింగ్ కావచ్చు ఇప్పించడం జరిగింది. అందరూ కూడా వివిధ కాలేజీలలో జాయిన్ అవ్వడం జరిగింది. అట్లాగే స్కాలర్షిప్ పరీక్షల్లో కూడా వారు చాలామంది విద్యార్థులు ఉత్తీర్ణులు అవ్వడం జరిగింది. మరి ఈ క్యాంపు నిర్వహణకు సహకరించినటువంటి క్యాంపు తరఫున కృతజ్ఞతలు. మరి విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ఈ క్యాంపుని సద్వినియోగం చేసుకొని మంచి మార్క్స్ సంపాదించి కాలేజీలో కావచ్చు, అట్లాగే స్కాలర్షిప్ పరీక్షలు కావచ్చు ఉత్తీర్ణులై వాళ్ళ లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలని కోరుకుంటున్నాను.
C T.